అందరికీ నమస్కారం. ఎట్టి పరిస్థితుల్లోనూ తులారాశి వారు ఆగష్టు చివరి 3 రోజులు ఈ ఒక్క వస్తువు ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం లేనిపోని సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లే. కాబట్టి ఈ ఒక్క వస్తువును మీరు ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. అది దానంగా కావచ్చు, లేదా ఎవరికైనా సహాయం చేయడంలో కూడా కావచ్చు. కానీ ఈ వస్తువు మాత్రం అస్సలు ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటో, అలాగే తులారాశి వారు ఎటువంటి గోచార ఫలితాలను జీవితంలో అనుభవించబోతున్నారనేది, ముఖ్యంగా ఆగష్టు చివరి ఈ 3 రోజులు ఇవ్వకూడని వస్తువు ఏమిటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అంతా మీకు అర్థమవుతుంది. తులారాశి వారు చక్రంలోని 7వ రాశి చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారు తులారాశి అవుతుంది. ఈ రాశి యొక్క గణపతి శుక్రుడు అయితే గృహస్థిని కనుక ఈ నెలలో చూసినట్లయితే మీ రాశికి 11వ ఇంటిలో అధిపతి అయిన సూర్యుడు కర్కాటక రాశి నుండి సింహరాశిలో ప్రవేశిస్తాడు. అలాగే తులారాశికి 9 మరియు 11వ ఇంటికి అధిపతి అయిన బుధుడు వక్రగతుడై కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే తులారాశి అధిపతి మరియు 8వ ఇంటి అధిపతి అయిన శుక్రుడు సింహరాశి నుండి కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే తులారాశికి చెందిన 2వ మరియు 7వ ఇంటికి అధిపతి అయిన కుజుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే ఈ నెలలో గురువు వృషభ రాశిలో, శని కుంభరాశిలో, రాహువు మీనరాశిలో మరియు కేతువు కన్యారాశిలో సంచారం చేస్తున్నారు. తులరాశి యొక్క గ్రహస్థితి అనేది కొన్ని అంశాలు అనుకూలంగా మరియు కొన్ని అంశాలు ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ఆగస్టు చివరి ఈ 3 రోజులలో మాత్రం ఈ ఒక్క వస్తువును మాత్రం ఎవరికైనా దానం ఇచ్చినా సరే, బదులుగా ఇచ్చినా సరే అపారమైన నష్టాన్ని మీరు అనుభవించాల్సి ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే వస్తుంది. తులారాశి వారి మనస్తత్వాన్ని పరిశీలించినట్లయితే వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఎన్ని నిందారోపణలు ఎదుర్కొంటున్నా అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. తులారాశి వారు పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు.
ఆగస్టు చివరి రోజులలో అనుకూల ఫలితాలను కొన్నింటిని చూడబోతున్నారు. ముఖ్యంగా వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. వ్యాపార జీవితంలో మనుపు వారు ఎటువంటి సమస్యలైతే ఎదుర్కొంటూ వస్తున్నారు ఆ సమస్యలన్నింటికీ పరిష్కారం దొరుకుతుంది. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి అనుకున్న ఫలితాలు చూడబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారంలో కొన్ని ఆటంకాలు వచ్చిన వాటిని నియంత్రించుకోగలిగితే వ్యాపార జీవితంలో ఎటువంటి సమస్య ఉండదు. ఉద్యోగస్తుల వివరాలు చూసినట్లయితే వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ ఉద్యోగ జీవితంలో పై అధికారుల ప్రశంసలు మీరు పొందుతారు. అలాగే తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఆర్థిక పెరుగుదలకు మీరు ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసంలో ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట ఉద్యోగస్తులు కావచ్చు, మీకు విభేదాలు కలిగే పరిస్థితులు సూచిస్తున్నాయి. కాబట్టి తులారాశి వారు ఈ అంశంలో కాస్త జాగ్రత్తగా ఉండడం అవసరం. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలను మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలతో మీరు బాధపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే తులారాశి వారికి ఆలస్యం జరిగినా కానీ ఆశించిన రీతిలో ఫలితం దక్కుతుంది. ఈ విధంగా తులారాశి వారికి గ్రహాల ప్రభావం వల్ల కొన్ని అనుకూల పరిస్థితులు, కొన్ని ప్రతికూలమైన ఫలితాలను చూడబోతున్నారు. ముఖ్యంగా ఆగస్టు చివరి రోజులలో తులారాశి వారు ఈ ఒక్క వస్తువు ఎవరికైనా బదులుగా ఇచ్చినా, దానంగా ఇచ్చినా నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. అందువలన ఈ ఒక్క వస్తువు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటి అంటే పసుపు. పసుపు చాలా మంగళకరమైనది. పసుపు లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనదని మన అందరికీ తెలుసు. పసుపుని బంగారం సమానంతో పోలుస్తూ ఉంటాము. పసుపు లేనిదే ఏ శుభకార్యము జరగదు. పసుపుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే మనం దీన్ని ఆధ్యాత్మిక పరంగా చూసినట్లయితే దేవుని పూజల్లో, నోముల్లో వినియోగిస్తుంటాం. అలాగే వంటల్లో కూడా మనం ఖచ్చితంగా ఉపయోగిస్తూ ఉంటాం. ఇలా పసుపుతో చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి పసుపుని ఆగస్టు చివరి రోజులలో ఎవరికి దానంగా ఇవ్వకూడదు అంటే ఇరుగు పొరుగు వారు కానీ వంట కోసం కాస్త పసుపు అడిగితే నిర్మోహమాటంగా చెప్పడం కానీ లేదా ఇవ్వము అని చెప్పడం కానీ చెయ్యండి. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని కష్టాలు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. మీ ఇంట నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఏ విధంగా అయితే పసుపు మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందో అదే విధంగా లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు అడుగు పెడుతుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పసుపు ఎవరికీ ఇవ్వకూడదు. ముఖ్యంగా ఆగస్టు 29, 30, 31 తేదీలు తులారాశి వారికి కీలకంగా కనిపిస్తున్నాయి.
తులారాశి వారు జాతకం ప్రకారం ఆగస్టు ఈ చివరి 3 రోజులు మాత్రం పసుపు ఎవరికి దానంగా కానీ బదులుగా కానీ ఇవ్వకూడదు. కాబట్టి ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొంతమంది పసుపు ప్యాకెట్ కూడా ఇస్తూ ఉంటారు. ఇలా మాత్రం అస్సలు చేయకండి. ఈ ఒక్క విషయంలో మాత్రం తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మిగతా విషయాలు కొన్ని అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి, ఎన్నో శుభ ఫలితాలు పొందడానికి తులారాశి వారు పట్టుదలతో ఉండాలి. అలాగే మీరు అనుకున్న పనులు త్వరగా నెరవేరాలంటే దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీరు చేసే దాన ధర్మాలకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. తులారాశి వారు శివారాధన మరియు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆర్థికంగా వృద్ధి చెందాలంటే శుక్రవారం రోజు ఆ మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో పూజించి ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఆర్థిక పరంగా మీకు ఊహించని పురోగతి మీరు చూస్తారు. తులారాశి వారు ఆగస్టు చివరి మాసంలో ఎటువంటి గోచార ఫలితాలను చూడబోతున్నారు, అలాగే పసుపు ఎవరికి ఇవ్వకూడదు అని ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.